నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రవ్వ కేక్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా, స్పాంజీగా, చాలా చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. కేకు చాలా ఫ్లఫీగా వచ్చింది. మనం ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా రవ్వ కేక్ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. మనం చక్ పక్కా కొలతల్లో వేస్తామంటే. మనము రవ్వ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఆ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు దాకా రవ్వ తీసుకోండి. సూజీ రవ్వ అంటారు కదండి, అది తీసుకోవాలి. అది తీసుకొని నున్నగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. అదే మిక్సీ జార్లో అరకప్పు దాకా షుగర్ వేసుకోవాలండి. షుగర్ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది కేకు. షుగర్ వేసుకున్నామంటే కరిగేది కొద్దిగా లేట్ అవుతుంది. అందువల్ల షుగర్ పౌడరు ఇలా మిక్సీలో కొట్టుకొని వేసేసుకోవాలి. ఫ్రెష్ పా పావు కప్పు పెరుగు తీసుకున్నాను నేను. అలాగే ముప్పావు కప్పు దాకా పాలండి. పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కూడా మీరు కలుపుకోవచ్చు. తర్వాత ముప్పావు కప్పు దాకా స్మెల్ లేకుండా ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే మైదా పిండి ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. వెనిలా ఎసెన్స్ అండి, వన్ స్పూన్ దాకా వేసేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ లేని వాళ్ళు ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఒకే డైరెక్షన్లో కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మరీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా పాలు పోసుకోండి. అలాగే దీంతో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. వన్ స్పూన్ దాకా బేకింగ్ పౌడరు, ఒక పించ్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఇలా ఒకసారి కలిపేసుకున్నాక కొద్దిగా పాలు పోసుకొని కలిపేసుకోవాలండి. మనం బేకింగ్ పౌడర్ అవంతా వేసుకున్నాం కదండి, అదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని ఇలా కొద్దిగా పాలు పోసుకొని కలుపుకోవాలి. నాకు కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది, అందువల్ల పాలు పోసుకొని ఇలా కలుపుకుంటున్నాను. చూడండి, కేక్ బ్యాటర్ అనేది ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు కుక్కర్తో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. నేను చారు చేస్తాం కదండి, అది ఆ బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఆయిల్ అప్లై చేసేసాను. పొడి పిండి అండి ఇలా చల్లేసుకున్నాను.
మీరు బటర్ పేపర్ ఉంటే కూడా దాన్ని కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను పొడి పిండిని చల్లుకుంటున్నాను. ఇలా పొడి పిండి చల్లుకోవడం వల్ల కేక్ అనేది అతుక్కోకుండా చక్కగా వస్తుందండి. మనం పొడి పిండి చల్లుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇందాక మనం పిండి కలుపుకున్నది కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసుకొని కలిపే కలుపుకుందాము. టూటీ ఫ్రూటీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకున్న వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇందాక కలుపుకున్న బ్యాటర్ని ఇందులో పోసేసుకోవాలి. ఇందులో పూర్తిగా వేసుకొని ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేయాలండి. బాగా ఎయిర్ బబుల్స్ ఉన్నా కూడా వెళ్తుంది, అక్కడక్కడ గ్యాప్ లేకుండా నీట్గా వస్తుంది. చూడండి, నేను ఇలా చూపిస్తాను చూడండి. రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేసిన తర్వాత టూటీ ఫ్రూటీ అండి పైన వేసుకుంటున్నాను. ఇందాక చెప్పినట్టు మీరు ఫ్రూట్ ఫ్రూట్ అది లేకపోతే బాదం పిస్తా ఇది కూడా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఏమంటే ఇది కొద్దిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది ఫ్రూట్ అది వేసిన. బేక్ చేసుకోవడానికి నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. అందులో స్టాండ్ పెట్టుకున్నానండి. నేను హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టాను. ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి. ఇలా స్టాండ్ లేకపోతే ఒక ప్లేట్ అయినా వేసుకొని బేక్ బౌల్ని వే కరెక్ట్గా పెట్టుకోండి. చాలా వేడిగా ఉంటుందండి, చూసి పెట్టేసుకోవాలి. నేను మీడియం ఫ్లేమ్లోని ఒక ఇరవై నిమిషాలు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇరవై నిమిషాలు అయిన తర్వాత ఒక చాక్ తీసుకొని చెక్ చేసుకోండి. నీట్గా మనం గుచ్చామంటే నీట్గా వచ్చిందంటే మనకి కేక్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన ఒక పది నిమిషాలు బయట పెట్టేసి చల్లారిన తర్వాత చాక్తో రౌండ్గా చేసామంటే చూడండి చక్కగా బాగా వచ్చింది కదండి. చూడడానికి చాలా బాగుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మీరు కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత ఫ్లఫీగా బాగా వచ్చిందో. ఈ రవ్వ కేక్ చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చిన్నవాళ్ళ నుండి పెద్దల వరకు చాలా బాగా నచ్చుతుంది.
కట్ చేయి, కట్ చేయి, ఇక్కడ కట్ చేయమే.
చూడండి ఎంత స్పాంజీగా ఉందో.